కావల ఎమ్మెల్యే దగ్గమాటి వెంకటకృష్ణారెడ్డిపై హత్యాయత్నానికి ప్రయత్నం చేసిన మాజీ ఎమ్మెల్యే రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని అరెస్ట్ చేయాలి జల్దంకి మండల టీడీపీ మాజీ కన్వీనర్ చిత్తాబత్తి నమస్తాన్ రెడ్డి జల్దంకి పంచాయతీ ఉప సర్పంచ్ కూరపాటి మాలకొండ రెడ్డి కావలి ఎమ్మెల్యే దొగమాటి వెంకటకృష్ణారెడ్డిపై హత్యాయత్నానికి ప్రయత్నించిన మాజీ ఎమ్మెల్యే రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని వెంటనే అరెస్టు చేయాలని జలదంకి మండల మాజీ టీడీపీ కన్వీనర్ చిత్తాబత్తిన మస్తాన్ రెడ్డి డిమాండ్ చేశారు బుధవారం మండల కేంద్రమైన జలదంకిలో టీడీపీ నేతలతో కలిసి కేకేఆర్ కళ్యాణ మండపంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే కృష్ణారెడ్డి అన్నవరం క్వారీ వద్దకు వస్తున్నారన్న సమాచారం అందుకుని రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ముఖ్య అనుచరులు హత్యాయత్నానికి రెక్కే నిర్వహించారని తెలిపారు మారణాయుధాలతో దాడి చేయాలని డ్రోన్ల సహాయంతో ఎమ్మెల్యే ని కనిపెట్టాలని కుట్రా పన్నాగం జరిగిందని తెలిపారు ఎమ్మెల్యే కార్యక్రమం మారిపోవడం క్వారీకి వెళ్లకపోయేసరికి ప్రమాదం తప్పిందని అక్కడ ఉన్న సిబ్బందిపై దాడికి దిగడం జరిగిందని తెలిపారు సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మాజీ ఎమ్మెల్యే గూండాల చేతిలోని మారణాయుధాలను వారి అనుచరులను కొంతమందిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని తెలిపారు నిందితులు కొంతమంది మాత్రమే దొరకడం జరిగిందని మరి కొంతమంది పారిపోవడం జరిగిందని తెలిపారు ఈ ఘటన వెనుక ఉన్న మాజీ ఎమ్మెల్యే రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని అలాగే ఘటనతో ప్రమేయం ఉన్న వారి అనుచరుల మొత్తాన్ని అరెస్ట్ చేయాలన్నారు ప్రశాంతమైన కావలని హత్య రాజకీయాలకు నిలయం చేస్తారా అంటూ రెక్కీ ఘటనపై టీడీపీ నేతలు భగ్గుమన్నారు మాజీ ఎమ్మెల్యే రామరెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ఎంపీపీ గోచిపాతల వెంకటరమణయ్య కోర్సిపాటి మాలకొండారెడ్డి గొర్రెపాటి ఎలమందరెడ్డి నక్కా మాధవరావు గోస్ ప్రసాద్ జల్దింగ్ పంచాయతీ ఉపసర్పంచ్ కోరపాటి కూరపాటి మాలకొండారెడ్డి టీడీపీ నేతలు కార్యకర్తలు పాల్గొన్నారు సభకు నమస్కారం అలాగే వేదిక పోయిన పెద్దలకు మన మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు ఈరోజు ఈ ప్రశ్న పెట్టడానికి కారణం నిన్న జలదింగ మండలంలో అన్నవరంలో గురు రాఘవేంద్ర స్టోన్ క్రస్టర్ దగ్గర హత్యాత్ర జరగడానికి కావేలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయన అనుచరులను పంపించడం జరిగింది దానికోసంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అలాగే కావేలి ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే దగ్గుమోటి రంగకృష్ణారెడ్డి గారిపై హత్యాత్నానికి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయన అనుచరుల్ని రౌడి మోహాలను పంపించి అర్థం చేయాలని జల జలలింగ మండలంలో గురు రాఘవేంద్ర స్టోన్ కేసర్ దగ్గరికి పంపించడం జరిగింది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అలాగే ప్రతాప్ కుమార్ రెడ్డికి తెలియపరచడం ఏమనగా అయ్యా మీరు ఏదైనా రాజకీయ విమర్శలు ఉంటే రాజకీయంలో విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి ఇటువంటి హత్యాత్నాలు చేయటం అది కరెక్ట్ కాదు కరెక్ట్ కాదని ఈ సందర్భంగా మేము తెలియస్తున్నాము అదేవిధంగా మనము మనము మంచి పాలన చేసినప్పుడు ప్రజలే మనకి బుద్ధి చెబుతారు కాబట్టి ప్రజల్లో మనం మనకమయ్యి ప్రజల్లో మనము దూసుకుపోయి పనులు చేయాలి కానీ ఇటువంటి హత్యాయత్నాలు చేయటం ఇది కరెక్ట్ కాదని ఈ సందర్భంగా నేను తెలియస్తున్నాను వైసీపీ నాయకులు కొంతమంది రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి బూట్లు నాగుతూ ఆయన దగ్గర ఆయనకు తృప్తులుగా ఉండి కొన్ని విషయాలు ఆయనకు తెలియపరిచి తెలుగుపరచడం జరిగింది కాబట్టి వాళ్ళందరూ కూడా నేను ఈ సభ ద్వారా నేను సవాలు విసురుతున్నాను మీరు అటువంటి కార్యక్రమం కానీ స్టార్ట్ చేస్తే మేము కూడా ఇప్పుడు దాకా ఎన్నో ఎన్నో సమస్యలు జరిగినా కానీ ఊపిరికి పెట్టుకుని గమ్ముకుంటాం కానీ మేము కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం మీరు అటువంటి విషయాలు కాదు కాకపోతే జాగ్రత్తగా ఉండాలని కూడా జల్దిన మన కొంతమంది ఏసీపీ నాయకులకి ఆ రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి పోయిన వాళ్ళకి మేము తెలియబోతున్నాం కాబట్టి ఈరోజు కావాలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమంలో రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మోర్చుకోలేక ఆయన అనుచరులు పెట్టి ఈ విధంగా చేపిస్తున్నారు మనము పాలన పరిపాలన చేస్తే ప్రజలు మనకు మంచి అవకాశాలు ఇస్తారు కాబట్టి రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి అయా బ్రహ్మగౌర స్వామి వేరే బ్రహ్మేంద్ర స్వామి గారు కావలి కనకపట్నం అని రాసి కారక రాశారు ఆ కనకపట్నము ద్వారా కావ్య కృష్ణారెడ్డి దాని ద్వారా తీసుకుపోతుంటే మీరు ఈ రోజు అటాక్ చేసేది కావ కృష్ణారెడ్డి గారు కాదు వేరే బ్రహ్మేంద్ర స్వామి గారి ముంద మీరు అటాక్ చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నాను కాబట్టి ఎన్ని మానుకొని ప్రజల్లోకి పోయి మనం ప్రజలకు మంచి చేసి రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మన సత్తా సాటి సాటేదానికి అవకాశం కల్పించుకోగానే ఇటువంటి ఆత్మాలు చేయటం ఇది కరెక్ట్ కాదు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము రావంటి ప్రత్యేక వాటికి తెలియపరుస్తున్నాం ఆయనకు తొత్తులుగా ఉండి కొన్ని విషయాలు ఆయనకు తెలియపరిచి తెలుగుపరచడం జరిగింది కాబట్టి వాళ్ళందరూ కూడా నేను ఈ సభ ద్వారా నేను సవాలు విసురుతున్నాను మీరు అటువంటి కార్యక్రమం కానీ స్టార్ట్ చేస్తే మేము కూడా ఇప్పుడు దాకా ఎన్నో ఎన్నో సమస్యలు జరిగినా కానీ ఊపిరికి పెట్టుకుని గమ్ముకుంటాం కానీ మేము కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం మీరు అటువంటి విషయాలు కానీ కానీ పోతే జాగ్రత్తగా ఉండాలని కూడా జరిగిన మనం కొంతమంది ఏసీబీ నాయకులకి ఆ రామరెడ్డి కుమార్ రెడ్డికి తొత్తులు పోయిన వాళ్ళకి మేము తెలివి కాబట్టి రోజు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఓర్చుకోలేక ఆయన అనుచరులను పెట్టి ఈ విధంగా చేపిస్తున్నారు మనము పాలన పరిపాలన చేస్తే ప్రజలే మనకు మంచి అవకాశాలు ఇస్తారు కాబట్టి రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి అలా బ్రహ్మగౌ స్వామి వేరే బ్రహ్మేంద్ర స్వామి గారు కావలి కనకపట్నం అని రాసి కార్యక్రమాలు రాశారు ఆ కరకపట్నం ద్వారా కావ్య కృష్ణారెడ్డి దాని ద్వారా తీసుకుపోతుంటే మీరు ఈ రోజు అటాక్ చేసేది కావ్య కృష్ణారెడ్డి దాకా కాదు వేరే బ్రహ్మ స్వామి గారి మీద మీరు అటాక్ చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నాను కాబట్టి ఇవన్నీ మానుకోని ప్రజల్లోకి పోయి మనం ప్రజలకు మంచి చేసి రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మన సత్తా సాటి సాటేదానికి అవకాశం కల్పించుకోని ఇటువంటి ఇది కరెక్ట్ కాదు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము మీడియా సోదరులందరికీ నా నమస్కారం ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం నిన్న జరిగిన జల్లింగ మండలంలో అన్నవారం కషర్లో జరిగినటువంటి దారుణమైన సంఘటన గురించి ఇవాళ జల్లింగ్ మండలంలో ఉండే నాయకులందరూ అందరు కలిసి ఖండించడానికి ఏర్పాటు చేసిన ఈ యొక్క కార్యక్రమం ఈరోజు ఎంత బాధాకరణ విషయం అంటే ఇప్పటికి కావల్లో కావల్ నియోజకవర్గానికి ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు అందించిన ఈ జల్దికి మండలం అటు కలికి రెడ్డి గారు బొట్టిపాటి కొడప నాయుడు గారు ఒంటేరి వేణుగోపాల్ రెడ్డి గారు కావ్య కృష్ణారెడ్డి గారు నలుగురు మండలం నలుగురు ఎమ్మెల్యేని ఈ యొక్క మండలం అందించింది నలుగురు ఎమ్మెల్యేలు అభివృద్ధి కోసం పాటుపడ్డారే కాని ఏ ఒక్క రోజు ఈ రాజకీయాలు కానీ ఇట్లాంటి అందరూ కలిసి ఎలక్షన్ అప్పుడే ఎలక్షన్ చేసుకునేవాళ్ళు తర్వాత అందరు మెలిసిగా సోదర భావంతో చేసేవాడు నువ్వు కావల్లో పుట్టి కావల్లో పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉండి ఇట్టాటి అభి ఇట్టాటి పనులు చేయడానికైనా నువ్వు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండేది ఒక మంచి నాయకుడు ఒక జల్లింగ్ మండలంలో బ్రాహ్మణకా అగ్రారంలో ఒక పేద కుటుంబంలో పుట్టి అంచులంచులుగా ఎదిగి జల్లింకి సొసైటీ అధ్యక్షుడిగా రాజకీయానికి స్టార్ట్ చేసుకొని తర్వాత మాగంట పార్వతమ్మ మాగంట శ్రీనివాసరెడ్డి గారు ఆయన సేవలు మెచ్చి ఎంబట్నే రెండు మూడు నెలల రెండు మూడు సొసైటీ ప్రెసిడెంట్ అయిన తర్వాత రెండు నెలల తర్వాతనే ఆయన పిలిచి ఆయన ఈ మండలానికి ప్రజాప్రతినిధిగా మండల ఎంపీపీగా ఎన్నుకోవడం జరిగింది అట్లాంటి మంచి నాయకుడు ప్రజలతో కలిసి మలిసి మమేకమై ప్రతి ఒక్కరిని సోదరి భావంతో ఆయన దగ్గరికి పోతే ఎవరైనా సరే కూర్చొని ఎంతో ప్రశాంతంగా మాట్లాడుతూ ఈ రోజు అంచుల అంచులకి వెతికి మా నాయకుడు కావల నియోజకవర్గానికి ఊరికి లేనంత మెజార్టీ కావల నియోజకవర్గం ఇచ్చి ముప్పై యొక్క వేయించెజార్టీ తోటి ఎమ్మెల్యేనిగా గెలిపించిన కావలి నియోజకవర్గానికి ఇవాళ మేమందరం జల్లింగ్ మండలం తరపున ఆ కావల నియోజకవర్గ ప్రజలందరికీ సిరిసు నమస్కారం చేస్తున్నాం ఇవాళ సంవత్సరం మూడు నెలల్లోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఎవరు చేయలేనంటే ఎంతమంది నలుగురు ఐదు ఎమ్మెల్యేలు ఉన్నా మాకు తెలిసినంతవరకు ఎమ్మెల్యేలు ఉన్నా ఎవరు చేయలేనంటే అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ జిల్లాలోనే రాష్ట్రంలోనే కూడా ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాసేవ చేస్తున్న మంచి ఎమ్మెల్యేని నువ్వు నిన్న చేసిన పని ఏంది నీ రౌడీ మోకలతో తీసుకొచ్చి నువ్వు డోర్ కెమెల్తో షూట్ చేసి ఆయన వస్తారని చెప్పి కష్టంలోకి రెండు గంటలకు వస్తారని తెలిస్తే నువ్వు అతమర్స్థానికి మా మారణ ఆయుధాలతో వచ్చావు ప్రతాప్ రెడ్డి గారు జల్లింగ మండలం నీకు కావాలి అవసరం లే అవసరం లే కృష్ణాడికి జల్లింగ మండలంలో పుట్టిన ఊరు జల్లింగ మండలంలో పెరిగిన వ్యక్తి జల్లింగ మండలం ప్రజలు తలుచుకుంటే నీ ఇల్లు నిన్ను అందరిని చేస్తారు కానీ నిన్న జరిగిన తర్వాత కూడా మా ఎమ్మెల్యే గారు కావాల ఎమ్మెల్యే గారు నేను జరిగిన పాటు కూడా ఎవరన్నా ఏదైనా పాల్పడతారేమో మీరు సహనం పాటించండి ఏదో వాడు పనికి మాలని పని చేసాడు మనకి భగవంతుడు ఉన్న రోజులు మనల్ని ఇట్లాంటి వాళ్ళు ఊరు చేయరు అని చెప్పి మమ్మల్ని అందరినీ అందరికి ఆయన ఇవ్వడలేముంటే అనుకున్న పోతే అక్కడ నుంచి అందరికి ఫోన్ చేసి మీరు ఏదైనా తొందరపడతారేమో అని చెప్పి కూడా అందరికి చెప్పి ఇట్లాంటి కార్యక్రమాలు చేయకుండా ప్రశాంతంగా ఉండేతారు కావల నియోజకవర్గం చాలా ప్రశాంతంగా ఉంటుంది మనకి కావల ప్రజలు ఎంతో అభివృద్ధి చేసేదానికి చేశారు అందుకని అందరికి మనం ఇట్లాంటి వాడు చేసిన పని ఒక చేస్తున్నారు భగవంతుడు కాపాడలేడని చెప్పి అంత ఇంత టెన్షన్ లో కూడా ఆయన ప్రశాంతకు పేరుగా ఆయన మాకందరికి ఇవ్వడం జరిగింది నువ్వు నిన్న ఎవరితో కలిసావు ఎక్కడ కలిసావు కలిసిన తర్వాత ఏం చేసావు ఏ ఊరికి వచ్చావు నిన్న నిన్న వచ్చి మొన్న వచ్చావు నిన్న ఈరోజు కష్టమైన దాడి చేసావు అవన్నీ గుర్తు పెట్టుకోవు ఈరోజు నువ్వు చేసిన ఎన్ని అక్రమాలు అంటే వైసీపీ నాయకులు అందరూ కలిసి ఈ మనల వాళ్ళు కూడా కొంతమంది కలిసి వాళ్ళతో కుట్ర పని ఈ యొక్క మా మండలంలో జరిగేదానికి ప్రయత్నించారు ఇక్కడ ప్ర ఇక్కడ రాజ్యం వహిస్తున్న సురేష్ కాకల సురేష్ ఎమ్మెల్యే కూడా చాలా శ్రమ్యుడు ఆయన కూడా ఇటు అటువంటికి ఇప్పుడు రాజకీయంగా నేను అందరూ ప్రశాంతంగా ఉండి ఏ ఊరు పని వాళ్ళు చేసుకుంటే ప్రశాంతంగా పోలీస్ స్టేషన్ కేసులు వద్దని కూడా ప్రశాంతమైన ఎమ్మెల్యేలు ఇద్దరు మీరు ఈ జల్లింగ మండలం ప్రజలందరూ తెరిస్తే మీరు ఏమవుతారో ఒకసారి ఆలోచించండి ఇంకైనా బుద్ధి మానుకొని మా ఎమ్మెల్యే మీద రాకుండా ప్రశాంతంగా కావాలని అభివృద్ధి చేసేదానికి తోడ్పడండి కావాలని అభివృద్ధి పదాలను నడపండి అంతేగాని అత్త మార్చాలని నువ్వు ప్లాన్ చేస్తే దానికి మూల్యం తొందరగానే నువ్వు కూడా చెల్లించుకుంటావు అందుకని మేము తల్లింగు మండలం తరపున అందరం కలిసి మోకున్న మోకుమ్మడిగా నీకు హెచ్చరిస్తున్నాం ఇంకా అయినా ఇట్లాంటి ఎటో పనులు మానుకో ఆయన ప్రశాంతంగా ప్రజాసేవ చేయని అని తెలియజేస్తూ తల్లి సేవ తీసుకుంటాం ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ అదే నా తోటి నా తోటి నాయకులకు మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నేను అభినందనలు నిన్నటి రోజున జల్దింగ మండలంలో అన్నవరం రాఘవేంద్ర క్రసర్ దగ్గర రామిరెడ్డి ప్రతాపిరెడ్డి గారు మా కావల ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి మీద అత్యాయత్నం ఎంతవరకు సమంజసం ఉంది నేను మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నాను పోతే అసలు పది సంవత్సరాలు కాలంలో ఎమ్మెల్యేగా ఉండి ఈ చేసినటువంటి సేవలు మా దమాటి వెంకటకృష్ణ గారు కనీసం పద్నాలుగు నెలల్లోనే పూర్తి చేసిండు అది నువ్వు చూ ఓచుకోలేక ఇతను ఉండిస్తే నేను ఇబ్బంది పడతాననే ఉద్దేశంతోనే నిన్ను నువ్వు వ్యక్త్యాత్తులు చేసిన మేము దళింగ్ మండలం నాయకులందరం కూడా అందం అనుకుంటున్నాం పోతే అసలు ఆ అత్యాయత్వం ఎందుకు రామరెడ్డి ప్రతాపరెడ్డి గారు నువ్వు సంవత్సరాలు ఉన్నావు కదా నా కృష్ణారెడ్డి కానీ మేము ఎవరైనా కావాలి ఎవరైనా నువ్వు ఎండి కూర్చు కానీ దగ్గరకు వచ్చు కానీ ఎప్పుడైనా కావాలి అత్యాయత్వం జరిగిందా అసలు ఈ అత్యాయత్వం అనేది మన నెల్లూరు జిల్లాలో ఉందా అక్కడెక్కడో కడపలో ఉండి అది ఎడో జగన్మోహన్ రెడ్డి చేసే అత్యాయత్వం నువ్వు ఇక్కడ చేస్తున్నావు ఇది కరెక్ట్ కాదని మేమందరం నిన్ను విజ్ఞప్తి చేసుకుంటూ ఇంకోసారి కానీ మా కృష్ణారెడ్డి వస్తే మేమందరం కూడా నిన్ను నానాకి ఇబ్బంది పెడతామని కోరుకుంటూ నిన్ను కూడా అత్యాత్మ చేయడానికి ముందుగా ఉంటామని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు చేసుకుంటున్నాం అందరికీ నమస్కారం ఈరోజు ఇక్కడికి చేసినటువంటి మీడియా మిత్రులకు మా తోటి నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే నిన్న అన్నవరం క్వారి గురు రాఘవేంద్ర స్టోన్ కష్ట దగ్గర మా రాజకీయ గురువు కావ్య కృష్ణారెడ్డి గారి మీద హత్యాయత్నానికి మనుషుల్ని పొరగొల్పే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఏ విధంగా అయినా కానీ కృష్ణారెడ్డిని హతమార్చాలనే ఉద్దేశంతో అక్కడికి రెక్కీ నిర్వహించి వాళ్ళని ఆ క్రషర్ దగ్గరుండే వాళ్ళు పట్టుకోవటం దాన్ని విఫలం చేయటం జరిగింది అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వచ్చి సంవత్సరం నాలుగు నెలల కాలంలో ప్రతాప్ రెడ్డి గారికి నిద్ర పట్టంలే పాపం గతంలో ఆయన కావల్లో చేసింది గ్రావెల దందాలు ఇసుక దందాలు కనీసం కావల్లో ఎవరన్నా ఇల్లు కట్టుకోవాలన్నా ఆయనకి పో కప్పం కట్టాలి మట్టి తోలుకోవాలన్నా ఆయనకి కప్పం కట్టాలి చెరులో మట్టి కానీ ఎన్ని తోలుకోవాలన్నా కాని పాపం ఆయన కప్పం కాని పాపం ఈ పదహారు నెలల కాలంలో పాపం ఆయనకి రేత్రి కల్లోకి కూడా ఇయే వస్తున్నాయి మా మామ కాజాకృష్ణారెడ్డి గారు చేసే అభివృద్ధిని చూసి ఇంకా నన్ను జల కావలి నియోజకవర్గంలో ప్రజలు ఇంకా పట్టించుకోరేమో ఇంకా నా మనుగడ కాపాడుకునే దానికోసంగా ఆయన ఊరు పట్టించుకునే పరిస్థితుల్లో కూడా టౌన్లో లేరు ఈరోజు అందరూ అభివృద్ధిని చూసి కృష్ణారెడ్డి లాంటి వ్యక్తి మాకు దొరకటం కావల నియోజకవర్గానికి దొరకటం చాలా ఆనందంగా ఉందని చెప్పి అందరూ హర్షిస్తున్నారు అదేవిధంగా గతంలో మీరు కావల్లోనే దందాలు కాకుండా మీ అనుచరుల్ని జలదెంకి పెద్ద చెరువులోకి కూడా పంపించిన దాఖలాలు ఉన్నాయి మీ అనుచరుడు సన్నిపోయిన ప్రసాద్ మాజీ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ యథేచ్ఛిగా గ్రావులు తోలాలని చెప్పి జలదంకి చెరువులో బాట్లు కూడా వేసారు ఆ రోజు మేము ఒక్కళ్ళు పోయి ఎదుర్కొన్నాం ఎదుర్కొని మమ్మల్ని చూసి పారిపోయిన పిరిగి పొందలు మీరు ఈ రోజు మా కృష్ణాయుడిని చూసి కనీసం ఎదురుగా వచ్చి కూడా కళ్ళల్లో కళ్ళు కళ్ళు పెట్టి కూడా చూడలేని పరిస్థితి నీది మా కృష్ణాయుడి గారిని చూస్తే నీ కింద ఫ్రాయింగ్ గడిచిపోద్ది అట్లాంటి వ్యక్తివి నువ్వు మా కృష్ణారేడ్డి గారి మీద ఈ రౌడీ మోకల్ని పంపించి రౌడీ ఈ రౌడీ చీటలను పంపించి నువ్వేదో చెయ్యాలని చెందాలని చేస్తే నీ తరం కాదు ఇట్లాంటి మానుకో నీ అనుచరులు అందరికీ చెప్పు రాబోయే రోజుల్లో నిన్ను కావల్ నియోజకవర్గంలో అనుకునే ప్రజలు కూడా ఉండరు అదేవిధంగా మా ఉదయగిరి శాసనసభ్యుడు కూడా చాలా సౌమ్యుడు ఇద్దరు కూడా ఎప్పుడు అభివృద్ధి అభివృద్ధి అని పరితపించే వాళ్ళు తప్పితే ఈ విధంగా హత్యా రాజకీయాలు వాళ్ళని వైసీపీ నాయకులను లోపల ఆ విధంగా చేయాలి ఈ విధంగా చేయాలి అని చెప్పి ఎక్కడన్నా కేసుల్లో ఇరికియ్యాలి అని చెప్పి అనుకునే వ్యక్తులు కాదు మాకు ఇద్దరు కూడా రెండు కళ్ళు లాంటి వాళ్ళు సురేష్ అన్న కానీ మాకు రాజకీయ గురువు అయినటువంటి మా కృష్ణారాడ్డి గారు కానీ ఇద్దరు మాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు మాకు ఇద్దరు ఒకటే సమానం మేము ఇద్దరిని అంతలా అభిమానిస్తాం ఆప్యాయంగా మమ్మల్ని పలకరిస్తారు దగ్గరికి చేర్చుకుంటారు ఎక్కడున్న ఎనీ టైం మాకు ఫోన్ చేస్తారు ఫోన్ చేస్తే మేము ఫోన్ చేస్తే చెప్తారు అదేవిధంగా మా సురేష్ అన్న కూడా ఇప్పుడు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి సాగునీటి పరంగా కానీ వ్యవసాయ పరంగా కానీ విద్యా పరంగా కానీ వీళ్ళిద్దరు కూడా ఇది ఒకటే అభివృద్ధి అభివృద్ధి అని చెప్పి ఎంపీ గారి గారిని సీఎం చంద్రబాబు నాయుడు దగ్గర కానీ ఇదే విధంగా చేస్తారు కానీ ఈ హత్యా రాజకీయాలు ఎక్కడ ఏ రోజు ప్రోత్సహించరు ప్రోత్సహించబోరు బోరు కూడా ఏంటంటే నీ అనుచరుల ద్వారా ఈ విధంగా చేపిస్తే ఈ లేదు మళ్ళీ అది కూడా మా వాళ్ళ మీదకి రుద్దాలనే ఉద్దేశంతో నువ్వు ప్లాన్ చేసావు అది తిరిగి నీ మీదక వచ్చింది కాబట్టి ఇది మళ్ళీ నాకు తెలియదు అన్నట్టు నువ్వు కమల్ హాసన్ లాగా యాక్షన్ చేస్తున్నావు నువ్వు నీ యాక్షన్ లో కావ్య కృష్ణాయుడి దగ్గర చెల్లవని చెప్పి చెప్తున్నావు గతంలో చెల్లిని సుబ్బమాలేపాటి సుబ్బానాయుడు ఇట్లాంటి వాళ్ళ దగ్గర చెల్లిని కావ్య కృష్ణాయుడు ఒక్కసారి చూసాడంటే వంద సార్లు చూసినట్టు ఇక నీ అరాచకాలు ఇవన్నీ స్టాప్ పెట్టి గమ్ముగా బెంగుళూరులో ప్యాలెస్ లో కూర్చోవలసింది కానీ కోర్చుంటూ కోరుకుంటూ సెలవు తీసుకున్నా అందరికీ నమస్కారం మేము జలదంకి మండలం జలదంకి హెడ్ క్వార్టర్ నుంచి మాట్లాడుతూ ఉన్నాం నిన్న జరిగినటువంటి దురాగత గురించి మనసున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు స్పందించాల్సిన అవసరం ఎంత ఉంది ఏంటంటే కావలి ఎమ్మెల్యే కాయ్య కృష్ణారెడ్డి గారి పైన జరిగినటువంటి సంఘటన గురించి తెలియపరచాలని చెప్పి మేము అందరూ సమూహంగా ఇటు చేరి వచ్చున్నాం నిన్న జరిగినటువంటి సంఘటన అందరినీ దిగ్భ్రాంతికి గురి చేసే పరిస్థితి ఏర్పడింది ఎందుకంటే కావలి గత పది పదిహేను సంవత్సరాల నుంచి అగంతకుల చేతుల్లో ఉన్న సంగతి అందరికీ తెలిసింది కావల కృష్ణారెడ్డి గారిని కావలి నియోజకవర్గ ప్రజలందరూ ఎంతో సహృదయంతో ఆయన గుండెల్లో పెట్టుకొని గెలిపించినట్టుకు ప్రతీకగా ఆయన కావలి రుణం తీర్చుకోవాలని కావలిని ఎంతో అభివృద్ధి పదంలో నడిపించే పదంగా నడిపిస్తా ఉన్నాడు అభివృద్ధి పదాన్ని ఆయన చేసేటువంటి అభివృద్ధిని ఎవరు ఉన్నటువంటి అపోజిషన్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సహించలేక నిన్న జరిగినటువంటి అన్నవరం కోరవులు ఆయన తోటలో రిక్కి నిరవహించి కొంతమంది కిరాయి గుండాలని అక్కడికి పంపించి ఆయన మీద ఏదో ఒక అచ్చాప్రయత్నం చేయాలనేటువంటి జరిగిన సంఘటన అందరూ తెలిసిన విషయమే ఆయన అందరిలాగా నిన్నైతే ఎవరైతే ఎవరైతే పంపించారో కృష్ణారెడ్డి గారి అభిమానులు కావల పట్టణంలో ఎంతో వేలాది మంది ఉన్నారు నిన్న జరిగిన సంఘటన గుర్తు చేసుకొని ఆయన కనుసైగ చేస్తే దానికి కారకులైనటువంటి వాళ్ళు ఇళ్ళ ముందుకు ప్రయత్నిస్తుంది కానీ అలాంటి కుసంస్కారి కావ్య కృష్ణారెడ్డి కాదు ఆయన ఆయన దగ్గరికి వెళ్ళి విధంగా జరిగింది వాళ్ళని ఏ విధంగానే మనం ఇంకో రకంగా మనం భయపెట్టాలంటే అలాంటి వాళ్ళు ఎంతో మంది వెళ్ళినప్పుడు కూడా వద్దు మన శాంతియుతంగా చేద్దాం అన్నటువంటి అందరికీ ఆయన ఒక హుకుం జారీ చేశాడు కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు కాబట్టి మీరు ఇంతకుముందు రామరాజ్యంలో వాళ్ళని రాముడు చాటి నుంచి ఎందుకు సమరించాడు అలాంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వ్యక్తి కావ్యకృష్ణారెడ్డి ఎందుకంటే ఆయన తోట మేము ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి మేము ఆయన ఎమ్మటే ఉన్నాం ఎదుటి మక్తి ఎదుటి వ్యక్తిని తోట పది పదిహేను నిమిషాలు మాట్లాడితే ఎదుటి ఎదుటి వ్యక్తిని ఏ విధంగా ఆయన మనసును గ్రహించేటువంటి శక్తి సామర్థ్యాలు దేవుడు ఆయనకు అనుగ్రహించాడు ఆ విధంగా వాళ్ళకి ఆ రోజు రాముడు శ్రీరాముడు చెట్టు చాటు నుండి ఎందుకు వదించాల్సి వచ్చిందంటే వాళ్ళకి ఎదురుగా వస్తే రాముడు దేవుడైనప్పుడు కూడా రా శ్రీరాముడు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాల నుంచి లాక్కునేటువంటి అవకాశం వాళ్ళకి ఉంది కాబట్టి ఆ రోజు శ్రీరాముడు చెట్టు నుండి చెట్టు చాటు నుంచి వాణిని వదించడం జరిగింది అదేవిధంగా మీరు ధైర్య సాహసాలు ఉంటే ఆయన ఏమైనా రాజకీయ పరంగా కావచ్చు ఇంకో రకంగా కక్షపరంగా కావచ్చు తప్పుడు చేస్తుంటే మీరు ధైర్యంగా వచ్చి ఎదురు కావచ్చు ఎదురుకోవాలి తప్ప చాటు నుండి ఇలాంటి కుసంస్కారంటువంటి వివాదాలతోటి రకరకాల విద్వేషాలు పెంచుకొని చేసి ఎవరు సహించేది లేదు కాబట్టి ఆయనకు మంచి మనస్తత్వాన్ని గ్రహించి మీరు చేతనైతే ఆయన సహకరించండి కావల నియోజకవర్గానికి కావల నియోజకవర్గ అభివృద్ధికి మీ చేతనైతే సహకరించింది మీ కాబట్టి మీరు అనుచరులతో కూడా సహకరించండి తప్ప ఇలాంటి ఎనసరించి కోట్లు పొడిచేటువంటి పర్యావరసనాలు కానీ పరిస్థితులు కానీ తీసుకురావద్దని చెప్పి మేము తీవ్రంగా జలసంఖ్య మండల తెలుగుదేశం పార్టీ ఖండిస్తా ఉన్నాం అందరికీ నమస్కారం మాలినీ దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలినీ దేవి ఎంబిపీఎస్ ఎంఎస్ ఓపిజివై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు లు పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భిచి చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలినీ దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ మరియు జీరో ఎయిట్ సిక్స్ టూ సిక్స్